రాత్రికాల ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడవైన తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మీరు మహోన్నతుడైనను దీనులను లక్ష్యపెట్టే దేవుడోగా, దిక్కులేని దీనుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థనలకు చెవియొగ్గు దేవుడోగా, అనుదినము మా భారమును భరించుచున్న దేవుడోగా, అనిశము నీ మేలులతో మమ్మును తృప్తిపరచుచున్న దేవుడోగా, ఆరాధనలకు యోగ్యుడవు తండ్రి, స్తుతి కీర్తనలకు పాత్రుడవు దేవా, అద్భుతములు చెయ్యు దేవుడవు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడవు, మారని మార్పు చెందని దేవుడవు, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి, నీతిమంతుడవై పరిశుద్ధుడవయ్యుండి మా బ్రతుకులను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. అయ్యా, ఒకప్పుడు మేము చూసినట్లయితే సత్యాన్ని ఎరుగక, సత్యాన్ని పూజింపక, దానిని అనుసరించక అసత్యంలో బ్రతుకుతూ సృష్టికర్త అయిన మిమ్మును విడిచిపెట్టి సృష్టమును పూజిస్తూ త్రోవ తప్పిన స్థితిలో జీవితాన్ని నష్టపరుచుకుని మరణ బంధకాల మధ్య జీవిస్తూ దేవుని ఉగ్రతకు, ఆయన కోపానికి గురి కావలసిన మమ్ములను మీరు దృష్టించినారు, మాపై జాలి చూపారు. ఈ లోకానికి దిగివచ్చి ఒక కన్యక గర్భాన మానవునిగా జన్మించినారు. అయ్యా, పాపం లేని పరిశుద్ధునిగా మీరు పుట్టారు తండ్రి. దేవా, మీ అమూల్యమైన రక్తాన్ని మా పాపాల కొరకు దారదారలుగా కార్చినారు. ఆ నీతిమంతులమైన మా కొరకు నీతిమంతుడవైన మీరు శిక్షను అనుభవించినారు. అయ్యా, మా నిమిత్తమై మిమ్మును మీరు తగ్గించుకొని దీనునిగా రిక్తునిగా చేసుకున్నారు. అయ్యా, మీరు చేసిన శిలువ త్యాగాన్ని బట్టి, చూపిన కృపను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మమ్మును పాపం నుండి, మరణం నుండి రక్షించి జీవ మార్గంలోనికి నడిపించినారు దేవా. అయ్యా, మా పట్ల గొప్ప ఆశ్చర్య కార్యాన్ని జరిగించినారు తండ్రి. అయ్యా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మీరు దయా దాక్షిణ్య పూర్ణుడవు, కృపా సత్య సంపూర్ణుడవు. మీ దయనంతటినీ కృపనంతటినీ మాపై చూపుతూ వచ్చిన దేవుడవు. అందును బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు అనారోగ్యాలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి. అయ్యా, ప్రతి ఒక్కరి ఎడల మీ దయ చూపించండి దేవా. మీ కృపను బట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకొని మీ యొక్క స్వస్థత కార్యాన్ని వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, లోకంతో సహవాసం చేసేవారిని, చెడ్డవారితో నడిచేవారిని, పాపులతో సాంగత్యం చేసేవారిని, వ్యర్థమైన వాటికి బానిసలుగా బ్రతుకుతున్న వారందరినీ మీరు మార్చండి దేవా. పాపం నుండి వారిని రక్షించండి, మీతో సహవాసం చేసేవారిగా సిద్ధపరచండి. అయ్యా, మేలు కలిగే మార్గంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, మీతో సహవాసం చేస్తే నెమ్మది, సమాధానం, సంతోషం ఇస్తానన్నారు. అయ్యా, మేము దైవ జ్ఞానం పొందుకొని మీ దృష్టికి నీతిమంతులంగా, యథార్థవంతులంగా, భాగ్యవంతులంగా జీవించినట్లుగా మీరే మాకు సహాయం చెయ్యండి ప్రవ్వా. ఈ రాత్రికాల సమయంలో దేవా, ప్రతి పరిస్థితి విషయమై మీ వైపే చూస్తున్నాము, మిమ్మునే నమ్ముకున్నాము దేవా. మీరే మాకు దిక్కు, ఆధారం, ఆశ్రయం. మా కష్టాలను, శ్రమలను, బాధలను, ఇబ్బందులనన్నిటినీ మీరు దూరపరచండి దేవా. ఎల్లప్పుడూ మా మనసు మీ మీద ఆనుకొని పూర్ణ శాంతి పొందుకొని జీవించున్నట్లుగా మీరే మాకు సహాయం చెయ్యండి అయ్యా. మా కార్యం సఫలం చేసే దేవుడో తండ్రి, మాకు గొప్ప విజయమును అనుగ్రహించే దేవుడో తండ్రి. ఎందరైతే దేవా బిడ్డలు ఉద్యోగ ప్రయత్నాలు చేసి చేసి అలసిపోయి విఫలమైన స్థితిలో ఉన్నారో, అపజయాల గుండా వెళ్తూ వచ్చారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి తండ్రి. మీ చిత్తమైతే దేవా బిడ్డలు చక్కటి ఉద్యోగాన్ని పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వ్యాపారంలో నష్టాల పాలయ్యి బాధపడి కృంగిపోతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మరి ముఖ్యంగా ఈనాడు దేవా మేము మీ దృష్టికి నీతిమంతులంగా జీవించుటకు సహాయం చెయ్యండి. నిత్యము ప్రతి పరిస్థితి విషయమై పట్టుదలతో ప్రార్థనలో పోరాడే వారిమిగా, మీ సహాయాన్ని పొందుకునే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మాలో ఉన్న పొరపాటులను, తిరుగుబాటు స్వభావాన్ని, మా బుద్ధిహీనతను, అవిధేయతను, అవిశ్వాసాన్ని, అపనమ్మకత్వాన్ని మీరు తొలగించండి దేవా. మమ్మును మీరు సరిచెయ్యండి తండ్రి. మీ హృదయానుసారులంగా ఉండుటకు మీరే మాకు సహాయం చెయ్యండి తండ్రి. ఈ సమయాన దేవా మా ప్రార్థనలన్నీ మీకు అంగీకారముగా ఉండునట్లుగా సహాయం చెయ్యండి. ప్రార్థన ఆలకించు దేవుడవు, మా మొరలకు చెవియొగ్గు దేవుడవు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా మీకు నిజముగా మొరపెట్టు ప్రియులందరి ఎడల మీ గొప్ప కార్యాలను, అద్భుత కార్యాలను, ఆశ్చర్య క్రియలను జరిగించండి దేవా. అయ్యా, ఈ సమయాన దేవా బిడ్డలు ఏ స్థలం నుండి ప్రార్థిస్తున్నారో, ఏ పరిస్థితిలో ఉండి మీకు మొరపెడుతున్నారో అట్టి ప్రియుల మొరలను మీరు ఆలకించండి దేవా. అయ్యా, మమ్మను వట్టి చేతులతో పంపే దేవుడో కాదు ప్రవ్వా. దయచేసి మా ప్రార్థనలు, యాచనలు, మా కోరికలు, మా విజ్ఞాపనములు, మా హృదయ వాంఛలు, మా ఆశలు ఇవన్నీ సఫలం చేస్తావని మేము నమ్ముచున్నాము దేవా. అయ్యా, మేము కోరినవి మీ చిత్తంలో ఉన్నవి మాకు అనుగ్రహిస్తారని మేము నమ్ముచున్నాము తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో మమ్మును, మా కుటుంబాలను, మా బిడ్డలను, మా తల్లిదండ్రులను, మా బంధువులను, మా స్నేహితులను, సంఘస్థులను, ఇరుగు పొరుగు వారందరినీ మీరు భద్రపరచండి, ఆశీర్వదించండి దేవా. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే దేవా ఈ రాత్రికాల సమయంలో రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్ళాలని ఆశపడుతున్నారో, సిద్ధపడుతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రతి కుటుంబంలో ఉన్న బిడ్డల్ని మీరు దీవించండి దేవా. ఒకరి ఎడల ఒకరికి ఐక్యత, ప్రేమ, సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సంవత్సరం చివరి దినములలో మేముంటున్నాం తండ్రి. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. మమ్మల్ని అందరినీ సజీవులనుగా కాపాడండి. నిత్యము మీ సేవలో వర్ధిల్లులాగున మీరే మాకు సహాయం చెయ్యండి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. వారి సేవా పరిచర్య అంతటినీ మీరు ఆశీర్వదించండి తండ్రి. ఈనాడు సేవలో ఎదురయ్యే ప్రతి భయాన్ని, బాధను సంపూర్ణంగా దూరపరచండి దేవా. అయా, సేవకుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. సంఘాలను మీరు దీవించండి దేవా. విశ్వాసుల కుటుంబాలను భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి దినము బహిరంగ సువార్తలు జరుగుతుండగా మీరే సహాయం చెయ్యండి. సువార్త ప్రకటిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వింటున్న వారి జీవితంలో గొప్ప కార్యం జరిగించండి దేవా. అందరూ అంతటా రక్షణ పొందుకొని మిమ్మల్ని సేవించే వారిగా సిద్ధపరచండి. నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చిన దేవుడవు అయ్యా, నశించిపోతున్న ఆత్మలు ఎన్నో ఉంటుండగా అట్టి వారందరినీ రక్షణలోకి నడిపించమని, మిమ్మును సేవించే జనాంగంలో చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సంఘంలో జరిగే ప్రతి పరిచర్యను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు సిద్ధపరిచి కాపాడి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా దేవా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉంటూ వచ్చారు దేవా. ప్రతి పరిస్థితిలో మీ సహాయాన్ని మాకు అందించారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఎందరైతే ప్రవ్వా చెప్పుకోలేని సమస్యలతోటి, పంచుకోలేని బాధలతోటి బాధపడుతున్నారో, సతమతమవుతున్నారో, కృంగిపోతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు దృష్టించండి. వారితో మీరు మాట్లాడండి. వారి బాధ ఏమిటో, కష్టమేమిటో, దిగులేమిటో సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, దయచేసి ప్రతి పరిస్థితి నుంచి బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలనుంచండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించమని ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తూ, ఉదయకాల సమయంలో ఎందరైతే బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్ళినారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి. క్షేమాన్ని, భద్రతను వారికి అనుగ్రహించండి. సకాలంలో క్షేమంగా మరలా వారి వారి గృహాలకు చేరుకోగలుగునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మిమ్మును సేవించుచున్న బిడ్డల జీవితంలో మీరే అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించండి దేవా. మిమ్మును ప్రేమించే బిడ్డలను ఆస్తికర్తలుగా చెయ్యండి దేవా. ఆత్మీయంగా, భౌతికంగా బిడ్డలందరినీ దీవించి హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ప్రార్థనలో ఏకీభవించే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, రేపటి దినమున ఎందరైతే ఉద్యోగ ప్రయత్నంకి వెళ్ళాలని, ఇంటర్వ్యూలకు వెళ్ళాలని, పరీక్ష రాయడానికి వెళ్ళాలని ఆశపడుతున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైనది, మేలైనది వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా దేవా, ఈ రాత్రికాల సమయంలో చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. చెడు నుంచి, పాపం నుంచి సంపూర్ణంగా దూరపరచండి. నీ బిడ్డలందరికీ సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుంచి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్.